వినాయకుడికి సంబంధించిన ఒక చిన్న కథ. prematho gelichina pandem. ఒకరోజు చిన్న గణేశుడు తన అన్నయ్య కార్తికేయుడితో కలిసి శివుడి తోటలో ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఋషి నారదుడు ఒక బంగారు పండుతో వచ్చి అన్నాడు: ఈ పండు ఎంతో ప్రత్యేకం. ఇది జ్ఞానాన్ని ఇస్తుంది. కాని మీ ఇద్దరిలో ఒకరికి మాత్రమే దొరుకుతుంది. అప్పుడు శివుడు నవ్వుతూ చెప్పాడు: మీరిద్దరూ ప్రపంచం చుట్టూ తిరిగి రండి. ముందుగా వచ్చేవాడు ఈ పండును పొందుతాడు. వెంటనే కార్తికేయుడు తన వేగవంతమైన నెమలిపై ఎగిరి పర్వతాలు సముద్రాలు దాటి బయలుదేరాడు. కాని చిన్న గణేశుడు తన గుండ్రని పొట్టతో, చిన్న ముషిక వాహనంతో అంత వేగంగా తిరగలేడని తెలుసుకున్నాడు. కాని అతను నిరుత్సాహపడలేదు. గణేశుడు శాంతిగా కళ్ళు మూసుకుని అనుకున్నాడు: తల్లిదండ్రులే ప్రతి బిడ్డకు లోకం. వారిని గౌరవించడం, ప్రేమించడం అంటేనే విశ్వం అంతా చుట్టివచ్చినట్టే. అలా గణేశుడు తన తల్లి పార్వతీదేవిని, తండ్రి శివుడిని మూడుసార్లు చుట్టి నమస్కరించాడు. ఇంతలో కార్తికేయుడు దూరప్రయాణం ముగించి తిరిగి రాగానే గణేశుడు తన తల్లిదండ్రుల పక్కనే సంతోషంగా నిలబడి ఉన్నాడు. పార్వతీ ప్రేమగా చెప్పింది: గణేశుడు చూపించాడు, వేగం లేదా బలం కన్నా ప్రేమ, గౌరవం, భక్తి ఎక్కువ. నిజమైన విజేత ఇతడే. శివుడు బంగారు పండును గణేశుడికి ఇచ్చాడు. కార్తికేయుడు గమనించాడు, అజ్ఞానం, భక్తి ఎప్పుడూ శక్తికన్నా గొప్పవని. ఈ కథలో నీతి ఏమిటంటే, వేగం లేదా బలం నిజమైన జ్ఞానం కాదు. నిజమైన జ్ఞానం అనేది ప్రేమ, గౌరవం, భక్తిలో ఉంటుంది.